Welcome to Deccan TV. Bharat Jodo Yatra మొన్నటితో 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు భారత్ జోడో యాత్రలో పాల్గొన్నటువంటి యాత్రి మెంబర్ డాక్టర్ కేతూరి వెంకటేష్ గారు మనతో ఉన్నారు. తన భారత్ జోడో యాత్రలో తన అనుభవాలన్నింటినీ, అంటే ఎట్లా యాత్ర అసలు సెలక్షన్ ఎట్లా జరిగింది, అసలు తన అనుభవాలు ఏంటి, దాదాపుగా 150 రోజులు కాశ్మీర్ నుంచి వెళ్ళి కన్యాకుమారి వరకు పాదయాత్ర జరిగింది. తన అనుభవాలన్నింటినీ మనకు వివరించే ప్రయత్నం చేయమని అడుగుదాం. ఈరోజు చరణ్ టాక్లో డాక్టర్ కేతూరి వెంకటేష్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్కారం అన్న.
అన్న
ముందుగా Daccan TV ప్రేక్షకులందరికీ నమస్కారం.
అన్న, మనకు భారత్ జోడో యాత్రకి అసలు సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా జరిగిందన్న? మిమ్మల్ని ఎలా సెలెక్ట్ చేశారు అసలు?
యాక్చువల్గా భారత్ జోడో యాత్ర అనేది ఛాలెంజింగ్గా తీసుకున్నారు యాత్ర. దాదాపుగా రాహుల్ గాంధీ గారు వచ్చి ఈ దేశ ప్రజల ఐక్యత కోసం అనేది రాహుల్ గాంధీ తీసుకున్న నిర్ణయం గొప్ప సాహసమైన నిర్ణయం.
అన్న.
అంటే దాదాపుగా ముగ్గురు ప్రధానమంత్రుల్లో ఉన్న కుటుంబము, బీజేపీలో అందరూ పప్పు పప్పు అంటున్నారు. అసలు ఏంది ఈయన స్టెమినా అనేది ప్రజలకు కాదు, వీళ్ళు అనే రూమర్ వేరే ఉంది.
ఓకే.
అసలు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్కి నడుస్తారా, అన్ని రోజులు టైం పబ్లిక్ మధ్యలో ఉంటాడా అనేది అందరికీ కూడా అట్లా ఉండే.
అన్న.
ఆ టైంలో భారత్ జోడో యాత్ర అనేది గొప్ప, అంటే మరో దేశ స్వాతంత్ర సంగ్రామం తలపించే యాత్ర. పబ్లిక్లో వచ్చే రిసీవింగ్ దాదాపుగా లక్షలాది మంది రాహుల్ గాంధీ గారిని చూడనీకి తండోపతండాలుగా వచ్చి చూసేవాళ్ళు.
అవును.
భారత్ జోడో యాత్ర అనేది విభాగాలుగా నిర్ణయించుకొని కొంత తక్కువ మందిని సెలక్షన్ చేయడం జరిగింది.
అన్న.
దాంట్లో ఎన్ఎస్యూఐ ఉన్నారు, యూత్ కాంగ్రెస్ ఉన్నారు, మహిళా కాంగ్రెస్, సేవాదళ్ళు, డిపార్ట్మెంట్ వైజ్గా ఎస్ఎస్ఎల్, ఎస్టీసెల్, ఓబీసీ సెల్, మిగతా అన్ని సంబంధించిన పార్టీకి సంబంధించిన ఇంటలెక్చువల్స్, ఫుల్ టైం ఇచ్చే వాళ్ళని, యంగర్స్ అందరినీ భవిష్యత్తు నాయకులను తయారు అంటే ఉన్న వాళ్ళ ఆలోచన దాన్ని భారత యాత్రిలుగా వాళ్ళు ఇంటర్వ్యూ ద్వారా మాజీ ముఖ్యమంత్రి దిగ్విజయ్ సింగ్ గారు కానీ, ముకుల్ వాస్నిక్ జనరల్ సెక్రటరీ గారు కానీ, కేసీ వేణుగోపాల్ గారు కానీ, అక్కడ సెక్రటరీ వీళ్ళందరూ కూడా భారత్ జోడో యాత్ర సంబంధించిన అందరినీ ప్రతి ఒక్క క్యాండిడేట్ ఇంటర్వ్యూ ద్వారా తీసుకొని మీరు పూర్తి టైం రాహుల్ గాంధీతో పాటుగా మీరు వాక్ చేస్తారా, 12 రాష్ట్రాలు తిరిగి చేస్తారని అడగడం జరిగింది.
అన్న.
అప్పుడు మేమందరూ కూడా దానికి కట్టుబడంగా ఉన్నాం. ఎందుకంటే భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి దేశ ప్రజలకు అవసరం కదా, మనం కూడా ఆయనతో పాటు మనం కూడా గొప్ప అవకాశం అంటే మనం త్యాగాలు కూడా చేయాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆ జోడో యాత్ర అనేది మాకు ఒక గొప్ప అవకాశం వచ్చిందని చెప్పేసి ఆ లక్ష్యంతో మేము ఖచ్చితంగా టైం ఇస్తాం, మీరు అవకాశం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
అందులో మనకు అవకాశం రావడం జరిగింది.
అంటే మొత్తం ఎన్ని రోజులు జరిగింది భారత్ జోడో యాత్ర?
భారత్ జోడో యాత్ర యాక్చువల్గా సెప్టెంబర్ మేము 4th రోజే మేము 2 డేస్ ముందే 22 సంవత్సరంలో కన్యాకుమారికి చేరుకున్నాం.
సెప్టెంబర్.
సెప్టెంబర్ 4th
ముందే ఒక 2 రోజుల ముందే మీరు కన్యాకుమారి చేరుకున్నారు.
4th వెళ్ళిపోయాం. 4th వెళ్ళిపోయి అక్కడ వాతావరణం చూసి 2 days training మామూలుగా ప్రాక్టీస్ చేయడం, ఈవినింగ్ వాక్ చేసి ప్రాక్టీస్ చేయడం, అట్లా ప్లాన్ చేసినాం. సెప్టెంబర్ 7th కన్యాకుమారిలో అంటే 3 మనకు అరేబియా సముద్ర బంగాళాఖాతం సరే మనకు హిస్టారికల్ ప్లేస్, ఆ రాక్ ప్లేస్ దగ్గర మనం కింది నుంచి పైకి వెళ్ళడం అనేది సాహస నిర్ణయం.
ఓకే.
వాతావరణ పరిస్థితులు కూడా మనం ఛాలెంజింగ్గా ఉంటాయి.
అవును.
తమిళనాడులో ఉండి కేరళకు వచ్చేసరికి విపరీతమైన వర్షాలు, విపరీతమైన వర్షాలు.
ఓకే,
మళ్ళా తర్వాత ఆంధ్రకు వచ్చేంతకు విపరీతమైన ఎండ, అంటే కర్ణాటకలో కూడా విపరీతమైన వాతావరణం. అంటే వివిధ రాష్ట్రాల నుంచి అందరూ పాపం సెలక్షన్ చేసిన వాళ్ళు మా టీం మాది ఆ గ్రూప్ వైజ్గా ఉన్నదంటూ ఆ 3 టీంలో కూడా అందరినీ కలిసి ఇంటరాక్షన్ చేసే మీటింగ్లో పరంగా ఉంటుంది కాబట్టి మాది భగత్ సింగ్ టీం, రాజీవ్ టీం, ఆ టీంలు ఉన్నాయి, దాంట్లో టీములు ఉన్నాయి.
టీములు కూడా ఉన్నాయి అందులో.
ఆ టీంలు ఉంటే ఫ్రీ టైంలో కూడా కలిసే వాళ్ళు అంటారు. రాహుల్ గాంధీ గారు.
What do you think?
Revolution.
This is all the ideology persons.
The sacrifice for the country.
ఒక్కొక్క టీం ఇవ్వాలంటే ఇంటరాక్షన్ కావాలంటే ఆ టీం వైజ్గా ఈజీగా ఉంటున్నట్టు. భగత్ సింగ్ టీంలో కన్నయ్య కుమారు, వైభవ్ వాలియా, కేకే శాస్త్రి, సంతోష్ కుమారు, అనులేఖ, బిట్టు, మేము ఛత్తీస్గఢ్ నుంచి మొత్తం దాదాపు 10 మంది దాకా ఉన్నాం మేము మా టీం.
భగత్ సింగ్ మీది భగత్ సింగ్ టీం?
భగత్ సింగ్ టీం. మాది భగత్ సింగ్ టీం.
ఓకే.
భగత్ సింగ్ టీం రాహుల్ గాంధీ అడిగాడు, ఎవరు పెట్టారు కన్యాకుమారి పెట్టారా ఈ టీం ఈ పేరు అంటే లేదు, అందరు కలిసి సెలక్షన్ చేసుకున్నాం పెట్టుకున్నాం అని రాహుల్ గాంధీలో చెప్పడం జరిగింది. ఇంటరాక్షన్ మీటింగ్ కూడా జరిగింది.
ఇంటరాక్షన్ జరిగినప్పుడు
అడిగాడు, ఈ నేమ్ ఎవరు పెట్టారు మీరు అని అడిగారు.
आपने भगत सिंह का नाम क्यों दिया? ये इसने दिया है या किसने दिया है? ये इसने दिया है।
కన్యాకుమారి చూస్తూ కన్యాకుమారి పెట్టిండు ఆయన అంటే లేదు లేదు మేము అందరం కలిసి నిర్ణయించుకున్నాం పెట్టుకోవడం జరిగిందని చెప్పినాం. అసలు సెప్టెంబర్ 7th రోజు స్టార్ట్ అవుతుంటే ఒక అంటే నేను జాగ్రఫీ PhD geography నేను స్టడీ అంటే ప్రిపరేషన్ అప్పుడు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ అనేది మన బుక్లో చదివేది. నేషనల్ హైవే అప్పుడు ఫస్ట్ 7 ఉండే, ఇప్పుడు 44 అయింది.
ఇప్పుడు 44
44 అయింది. కన్యాకుమారి కాశ్మీర్ అంటే 44 చూస్తేనే 3200 కిలోమీటర్లు జాగ్రఫికల్గా అప్పుడు వస్తే అంటే అంత లాంగ్ మనం నడవగలుగుతామా, మనం సహకరిస్తామా చేయమా అనేది భయంతో ఉన్నది. ఎందుకంటే వాతావరణ ప్రతికూల పరిస్థితులు చాలా మారిపోతుంటది, చాలా విపరీతమైన వాతావరణం అది.
రాష్ట్ర రాష్ట్రానికి మధ్యలో
అలాంటప్పుడు సెప్టెంబర్ 7th మేము స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేస్తే ఫస్ట్ అడుగు వేసి ధైర్యంగా ముందుకెళ్ళి స్టార్ట్ చేసినాం. ఇక స్టార్ట్ చేసిన నుంచి ఎన్నికని తిరగలేదు. ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారి ఆ ప్రజలు ఆదరణ చూస్తే అంటే ఈ దేశ సమస్యలు ఎంత ఉన్నాయంటే అంత విపరీతమైన సమస్యలు.
ఓకే.
ఇక్కడ ప్రజలు విభిన్న కులాలు, మతాలు, జాతులు, సంస్కృతులు, సాంప్రదాయాలు, వాతావరణం, భిన్నత్వంలో ఏకత్వం మన దేశ ప్రజలు.
అవును.
ఆ ప్రజలకు రాహుల్ గాంధీ గారి దగ్గర ఉండి వాళ్ళ సమస్యలు చూడడానికి వచ్చింది కాబట్టి ప్రజలు కూడా చాలా మంది కూడా యువత కానీ, అక్కడ ఉన్న మహిళలు కానీ, విద్యార్థులు కానీ అందరూ కూడా రాహుల్ గాంధీ చూడేసి కలిసి విషయం చెప్పడం, వాళ్ళ సమస్యలు చెప్పడం అంది చూడడం జరిగింది. అట్లా మేము తమిళనాడు స్టేట్ చేయడం జరిగింది. దాదాపు యాత్ర 145 రోజులు.
ఈ యాత్ర 145 రోజులు జరిగింది.
సెప్టెంబర్ 7 నుంచి జనవరి 30 తారీఖు వరకు యాత్ర కంటిన్యూ సాగింది. మధ్యలో బ్రేక్లు అంటే హాలిడేస్ సంబంధించిన కొన్ని మధ్యలో మధ్యలో జనవరి 1 కొంచెం హాలిడేస్లో బ్రేక్స్ వచ్చింది.
ఎక్కడ ఒక్క రోజు కూడా బ్రేక్ ఏమి ఇవ్వలేదు. ఓకే. కానీ మీరు ఇంటికేం రాలేదు.
అంటే బ్రేక్స్లో టైంలో మేము ఇంటికి రావడం జరిగింది. బ్రేక్ టైంలో కంటైనర్స్, ఇప్పుడు వాతావరణం జమ్మూ మేము ఢిల్లీ పోగా వాతావరణం సంబంధించిన కంటైనర్ తయారు చేయాలి.
ఓకే.
ఆ కంటైనర్ తయారు చేయాలంటే మళ్ళీ అది మాడిఫై చేసి ఆ చలికి తగ్గట్టు వెయిట్ హీటర్ సంబంధించింది అది చేయాలి కాబట్టి అడ్జస్ట్మెంట్ చేయాలి కాబట్టి దానికోసం బ్రేక్ అప్పుడు హాలిడేస్ టైంలో బ్రేక్ ఇవ్వడం జరిగింది.
ఆహాహా. ఓకే. అడ్జస్ట్మెంట్ చేయాలి. అడ్జస్ట్మెంట్ చేయాలి. ఓకే.
దానివల్ల అయింది కంప్లీట్ 145 డేస్ లెక్కకు నడిచింది, లెక్కకు వచ్చింది.
ఓకే.
4081 కిలోమీటర్లు నడిచినాం.
బో. ఆ!
75 డిస్టిక్స్ అంటే 75 డిస్టిక్స్ కలుపుతూ 12 రాష్ట్రాలు, 2 కేంద్ర పాలిత ప్రాంతాలు, 145 రోజులు 4081 కిలోమీటర్లు పూర్తిగా పాదయాత్ర చేయడం జరిగింది.
12 రాష్ట్రాలు.
అంటే దాదాపుగా తమిళనాడు వచ్చేసి తమిళనాడు, ఆ తర్వాత కేరళ, ఆ తర్వాత కర్ణాటక, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్, ఆ తర్వాత తెలంగాణ, తర్వాత మహారాష్ట్ర, ఆ తర్వాత మధ్యప్రదేశ్, హర్యానా, హర్యానా తర్వాత రాజస్థాన్, రాజస్థాన్ తర్వాత ఢిల్లీ వచ్చేసింది.
హ్మ్. కేరళ, ఆంధ్ర. ఓకే. హ్మ్. తెలంగాణ. హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్.
యాక్చువల్గా ఢిల్లీ వచ్చిన రాజస్థాన్ తర్వాత హర్యానా వచ్చింది, హర్యానా వచ్చిన తర్వాత ఢిల్లీ, ఢిల్లీ వచ్చినాక మళ్ళీ నెక్స్ట్ పంజాబ్, పంజాబ్ తర్వాత హిమాచల్ ప్రదేశ్ పోయినాం.
హ్మ్. ఓకే. ఓకే.
చండీగఢ్ కూడా మధ్యలో యూటీ తగిలింది.
హ్మ్. హ్మ్.
హిమాచల్ ప్రదేశ్ పోయినాక మళ్ళీ జమ్మూ అండ్ కాశ్మీర్.
ఓకే.
ఇట్లా మేము ఒక లైన్ స్ట్రక్చర్ వాళ్ళు ఆల్రెడీ రూట్ మ్యాప్ ఆల్రెడీ ఇది జైరాం రమేష్ గారు, మా దిగ్విజయ్ సింగ్ గారు already route map plan already యాక్చువల్గా రాహుల్ గాంధీ గారు పర్సనల్ బైజు గారు పూర్తిగా అంటే ఈ ఎట్లా మీటింగ్ ఉండాలి, ఎటు నుంచి రూట్ మ్యాప్ ఆల్రెడీ ఉన్నది.
route map design చేసినారు. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ 2 మంత్స్ ముందే ప్లాన్ చేసిండ్రు. ఎక్కడ కార్నర్ మీటింగ్ ఉండాలి, ఎక్కడ అకామిడేషన్, ఎక్కడ ప్లేసు, షిఫ్టింగ్ చేసినప్పుడు ప్లేసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఎర్లీ మార్నింగ్ 5 o'clock ఖచ్చితంగా మేము రెడీ అయ్యి ఉండాలి.
హ్మ్.
5, 5:30 కల్లా టిఫిన్ అయిపోతుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్.
ఓకే.
5:30కి దిగితే 6 o'clock ఫ్లాగస్ట్ ఉంటుంది.
మీరు
ఫ్లాగస్ట్ ఉండి మేము జర్నీ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
6 o'clock start అయితే 6 o'clock morning maximum 15 to 16 kilometres నడిచేస్తాం. 10 o'clock కల్లా మ్యాక్సిమం 16 కిలోమీటర్స్ నడిచినాక మళ్ళీ బ్రేక్ ఉంటుంది.
Okay. 16 kilometres morning session.
Daily morning session, morning tiffin చేసినాక 16 కిలోమీటర్స్ నడుస్తాం.
Okay. ఓకే.
నడిచినాక మేము కంటైనర్లో వండుకున్న కంటైనర్ మేము అక్కడే వదిలేస్తాం. వాళ్ళ కంటైనర్స్ వేరే ముందు నెక్స్ట్ నైట్ హాల్ట్ ప్లేస్కి వెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
మేము 16 కిలోమీటర్స్ నడిచినాక బ్రేక్ మధ్యలో ఒక హాల్ట్ ప్లేస్ ఉంటుంది.
ఆ!
అక్కడ హాల్ట్ ప్లేస్ రెస్ట్ తీసుకుంటాం. ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకుంటాం.
ఓకే.
మళ్ళీ లంచ్ స్టార్ట్ చేసి మళ్ళీ బ్రేక్ తీసుకుని చాయ్ తాగి మళ్ళీ 3:30 4 o'clock start చేస్తాం.
ఓకే. ఓకే.
అప్పుడు 12 కిలోమీటర్స్ యావరేజ్గా మేము డైలీ 28 కిలోమీటర్స్ యావరేజ్ నడిచేది.
ఓహ్! సూపర్. ఆ!
డైలీ 28 కిలోమీటర్స్ యావరేజ్గా నడిచేది. ఆ యాత్ర అనేది అట్లా కంటిన్యూస్గా మేము యాత్ర కొనసాగించినాం.
హ్మ్.
కేరళలో కూడా వాతావరణం మంచి అట్మాస్ఫియర్, ప్రశాంతమైన వాతావరణం.
హ్మ్.
అక్కడ ప్రజలు కూడా ఘన స్వాగతం పలికినారు.
హ్మ్.
తమిళనాడు, నేను తమిళనాడు ఓబీసీ ఇన్ఛార్జ్, అక్కడ తమిళనాడు కూడా ఓబీసీ ఇన్ఛార్జ్గా ఉన్న తమిళనాడులో అక్కడ తమిళనాడు ప్రజలు కూడా చాలా బ్రహ్మాండంగా పాల్గొనడం జరిగింది యాత్రలో.
మీరు ఇన్‌చార్జ్ ఓబీసీ ఇన్‌చార్జ్‌గా ఉన్నారు కాబట్టి. ఆ! హ్మ్. అవును.
తర్వాత కర్ణాటకలో అయితే నిజంగా కూడా డీకే శివకుమార్ కానీ సిద్ధరామయ్య కానీ వాళ్ళు చాలా గొప్పగా అరేంజ్ చేసి రాహుల్ గాంధీ యాత్ర వస్తుందని చెప్పేసి అక్కడ ప్రజల్లో కూడా చాలా మంచిగా వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. అక్కడ 23 డేస్ యాక్షన్ కర్ణాటకలో చేసినాం.
హ్మ్.
దాదాపు అన్ని మెజార్టీగా అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అవకాశం అక్కడ వచ్చేసింది.
హ్మ్.
అంటే డీకే శివకుమార్, సిద్ధరామయ్య కూడా అక్కడ ప్రజలు మొత్తం ఒక ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలు విపరీతమైన ఎక్కువ ఫాలోయింగ్తో అక్కడ రావడం జరిగింది. ఆ తర్వాత ఏపీ కూడా సక్సెస్ అయింది. ఏపీలో అందరు గవర్నమెంట్ లేదా జగన్ ప్రభుత్వం కదా వస్తున్నారు అనుకున్నారు.
అవును. హ్మ్.
కానీ కాంగ్రెస్ పార్టీ అభిమానం, రాహుల్ గాంధీ కుటుంబం అంటే రాజీవ్ గాంధీ ఆ ప్రేమ, ఆ కుటుంబం కాబట్టి సోనియా గాంధీ అందరూ కూడా పబ్లిక్ ఏపీలో గ్రాండ్ సక్సెస్ అయింది ఏపీలో కూడా.
అభిమానులు. అవును. హ్మ్. ఓకే. ఓకే.
ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి తెలంగాణలో ఇక్కడ ఉన్న అప్పుడు పిసిసి ప్రెసిడెంట్ ఇప్పుడు cm revanth reddy గారు సక్సెస్ చాలా గ్రాండ్ సక్సెస్ చేయడం జరిగింది ఇక్కడ తెలంగాణలో కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలంగాణలో కూడా అందరూ కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కానీ, మధియాస్ కానీ, ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ కానీ అందరు పూర్తి బాధ్యతగా వహిస్తూ చాలా గ్రాండ్ సక్సెస్ తెలంగాణలో చేయడం జరిగింది.
మహేష్ కుమార్. హ్మ్.
అందరూ కూడా మా మిగతా రాష్ట్ర మాకుతున్న భారతీయ యాత్రిస్ కూడా హ్యాపీ ఫీల్ అయినారు.
హ్మ్. హ్మ్.
మంచి ఫుడ్ కానీ మంచి అరేంజ్మెంట్స్ ఎవ్రీథింగ్ మంచిగా చూసుకోవడం జరిగింది.
ఓకే.
మంచి స్టేట్, మంచి ప్రజలు ఉన్నారు అని వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయినారు. అంటే మిగతా రాష్ట్రాలలో వాళ్ళకి ఇక్కడ వేడి తట్టుకోలేరు, చలి ఉన్న వాతావరణం ప్రజలు ఇక్కడ తట్టుకోలేరు.
అవును. అవును.
ఆ రకంగా మన ఫ్రెండ్స్ అందరూ కూడా మంచి ఫ్రెండ్స్ అయినారు. వాళ్ళందరూ కూడా మంచిగా చేసిండ్రు, తెలంగాణ మంచిగా చేసిండ్రు, అరేంజ్ చేసిండ్రు, వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యారు.
అరేంజ్‌మెంట్లు బాగా చేశారని. ఆ! హ్మ్.
ఆ తర్వాత యాత్ర కంటిన్యూగా అట్లా మేము పోకుండా ఆ తర్వాత నీకు మహారాష్ట్రలో వింటాను. మహారాష్ట్ర చాలా అసలు మహారాష్ట్ర అప్పుడే యాక్చువల్గా మేము గవర్నమెంట్ లేకున్నా వాళ్ళంతా సక్సెస్ఫుల్ చేసిండ్రు. మహారాష్ట్ర చాలా లక్షలాది మంది మీటింగ్ అక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే సంబంధించిన ప్రాంగణము, బాబాసాహెబ్ అంబేద్కర్ మౌ మేము విజిట్ చేసినాం.
హ్మ్.
బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టిన ప్లేసు మౌ.
ఓకే. హ్మ్.
అట్లా అక్కడ ఉన్న వీరులు ఎంతోమంది, శివాజీ కానీ అక్కడ ఉన్న మహారాష్ట్ర ఈ అన్ని రాష్ట్రాలకు ఒక దిశ నిర్దేశించిన రాష్ట్రం అది మహారాష్ట్ర.
హ్మ్.
అక్కడ ప్రజలు చాలా బ్రహ్మాండంగా స్వాగతం పలికిండ్రు ప్రతి రాష్ట్రంలో కూడా.
హ్మ్.
అప్పుడు మాకు మధ్యప్రదేశ్ కూడా పోయినాం. మధ్యప్రదేశ్లో నెక్స్ట్ మధ్యప్రదేశ్లో కూడా కమల్నాథ్ సార్ మన అప్పుడు ఉన్నాడు సిఎల్పిగా, అప్పుడు దిగ్విజయ్ సింగ్ గారు కానీ ఇప్పుడు పిసిసి ప్రెసిడెంట్ కానీ వీళ్ళందరూ కూడా ఘన స్వాగతం పలికి పెద్ద ఎత్తున మీటింగ్.
హ్మ్. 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 హ్మ్.
అంటే మేము నదులు మాకు జాగ్రఫీ చదివిన నదులు అన్ని దాటుకుంటూ పోయినాం.
అవును. ఓకే.
కృష్ణా చూసినాము, అన్ని నదులు, గోదావరి, సింధు నది, నర్మదా తపతి అది ఇక్కడ నుంచి వెస్ట్కు ప్రవహించే ఆ నదులు దాటుకుంటా, సట్లేజ్ పోతే మన సట్లేజ్ నదులు, జీవ నదులు మ్యాక్సిమం అన్ని దాటుకుంటూ పోయినాం చూస్తుంటే కళ్ళారా.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. కాసం. హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక అనుభూతి జాగ్రఫికల్గా ఈ దేశ ప్రజలు మనం చూడాల్సి వచ్చింది.
ఓకే.
వాతావరణం, అక్కడ పంటలు, తిండి, అక్కడ పరిస్థితుల, ప్రజల పరిస్థితులు.
హ్మ్.
రాహుల్ గాంధీ గారు అంటే ఇక్కడ ఈ దేశం ఇప్పుడు యాక్చువల్గా యువత అంత పెద్ద ఎత్తున రావడం కారణం అంటే ఎన్డీఏ ప్రభుత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది ఎన్డీఏ ప్రభుత్వం చెప్పింది, బీజేపీ ప్రభుత్వం చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఆ ఎన్డీఏ ప్రభుత్వం చెప్పినాక ఆ ఎన్డీఏ ప్రభుత్వం చెప్పిన యువతకు 2 కోట్ల ఉద్యోగాలు కాక ఇప్పటికి 10 సంవత్సరాలు పైగా అయిపోయి మళ్ళీ 12 సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
అలాంటి ఉద్యోగాలు లేదు, మర్చిపోయింది. మొత్తం ప్రభుత్వ సెక్టర్ మొత్తం ప్రైవేట్ పరం చేస్తుంది.
అవును.
ప్రభుత్వ ప్రైవేట్ పరం, రైల్వేలు కానీ, ఎల్ఐసీలే కానీ, రోడ్సే కానీ, జలవనరులు కానీ, బ్యాంకింగ్లే కానీ అన్ని ప్రైవేట్ పరం చేస్తూ ఆదానికి అప్పచెప్తుంది.
<clears throat> హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ ఉద్దేశం ఎజెండా వేరే ఉంటుంది.
హ్మ్.
అందుకే ఆ రోజు అంత వ్యతిరేకత రావడం జరిగింది. ప్రజలు కూడా వాళ్ళ సమస్యలు కానీ, ఓల్డ్ ఏజ్ పింఛన్స్ వాళ్ళు కూడా అక్కడ ఉన్న పరిస్థితులు వాళ్ళు కూడా వచ్చి కలవడం, విపరీతమైన సమస్యలతోనే వచ్చేవాళ్ళు. ప్రతి వాళ్ళు ఏదైనా సమస్యలు అనేది, ఇంత సమస్యలు అనేది కార్నర్ మీటింగ్ రాహుల్ గాంధీ గారు ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పి కార్నర్ మీటింగ్ చెప్పి రాహుల్ గాంధీ గారు మళ్ళీ ఆల్ట్ ప్లేస్కి వచ్చేవాడు.
హ్మ్.
అంటే అంత అంత ప్రజలకు దగ్గర చేరుకున్నాడు రాహుల్ గాంధీ.
హ్మ్.
ఆ ప్రజలు అంత గొప్పగా చేసారు.
రిసీవ్ చేసుకున్నారు రాహుల్ గాంధీ.
క్రికెట్ ప్లేయర్సే కానీ అన్ని రంగాల వాళ్ళు వచ్చారు.
అవును. ఓకే.
ఈ దేశంలో ఉన్న అన్ని రంగాల వాళ్ళు, కార్మికులు, కర్షకులు, లాయర్లు, డాక్టర్లు, ఆర్మీ వాళ్ళు కూడా వచ్చారు.
హ్మ్. యాత్రలో కలిసిపోయారు
రిటైర్డ్ యాత్రకు వచ్చి నడిచిండ్రు భాగం కూడా.
కలిసి నడవడం జరిగింది. యాత్ర అనేది ఒక గొప్ప అంటే మంచి గొప్ప మైలురాయిగా ఒక అవకాశంగా మేము కూడా భావించి యాత్ర అనేది సక్సెస్గా చేయడం జరిగింది.
మీ జీవితంలో ఒక గొప్ప అనుభవం. మీకు రాహుల్ గాంధీ గారు మీకు యాత్రికి సంబంధించి 118 అనుకుంటా కదా, ఆ 118 మెంబర్స్కి
118 మెంబర్స్ ఇంటర్వ్యూస్ ద్వారా తీసుకొని సెలక్షన్ 118 మెంబర్స్ తీసుకున్నారు.
ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉండే మెంబర్స్, ఇది ఓన్లీ యాత్రి మెంబర్స్ అంటారు కదా.
ఎండింగ్ వరకు ఉన్నారు, యాత్రి మెంబర్స్ ఉన్నారు. తర్వాత మిగతా వాళ్ళని కూడా కొంత యాడ్ చేయడం జరిగింది.
వీళ్లకు
మధ్య మధ్యలో యాడ్ చేయడం, వాళ్ళు కూడా మొత్తం 200 మెంబర్స్ అయ్యారు.
మధ్య మధ్యలో మొత్తం అట్లా ఓవరాల్గా ఎంతమంది అయ్యారు మీకు? 200 అయ్యారు మొత్తం.
మొత్తం 200 మెంబర్స్ అయ్యారు.
200 మెంబర్స్ మధ్య మధ్యలో యాడ్ అవ్వకుంటూ వచ్చారు కదా.
వాళ్ళు కూడా టైం ఇచ్చి పర్మనెంట్ మెంబర్స్ చేసిండ్రు.
ఇది పర్మనెంట్ మెంబర్స్ వీళ్ళు. మధ్యలో వచ్చి ఇక వచ్చిపోయే వాళ్ళు వేరే మళ్ళీ
అంటే వాళ్ళు కంటిన్యూ నడిచిన మాతో పాటుగా సెలక్షన్ ద్వారా కాకుండా కంటిన్యూ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా యాత్రిగా చేయడం జరిగింది అన్నట్టు.
ఇచ్చారు. ఓకే ఓకే. అయితే మీకు రాహుల్ గాంధీ గారు ఏమైనా టైం ఇచ్చేవారు అంటే మధ్యలో యాత్రి మెంబర్స్కి ఏమైనా సపరేట్గా కూర్చొని డిస్కషన్స్ ఏమైనా జరిగేటియా?
ఇంతకుముందు చెప్పాము కదా, ఇప్పుడు రాజీవ్ గ్రూప్ కానీ ఈ గ్రూప్స్ భగత్ సింగ్ గ్రూప్ కానీ ఆ టైం పీరియడ్ వచ్చినప్పుడు ఇంటరాక్షన్ my feeling ఎట్లా ఉంది యాత్ర, మీరు
భగత్ సింగ్ గ్రూప్. ఆహా, ఓకే
మా ఫ్యామిలీ గురించి ఏం చేస్తుంటారు, ఏం స్టడీ చేస్తుంటారు.
ఓకే.
మాకు బ్రేక్ టైంలో టైం దొరుకుతుండే, మధ్యలో బ్రేక్ టైం ఉంటే బ్రేక్ టైంలో యాత్రి స్కూల్ నిలిచేసి అక్కడ లోకల్ లీడర్స్ సిఎల్పి ఆ పీసీ ప్రెసిడెంట్తో పాటుగా మాకు అవకాశం చేసి టీ బ్రేక్ కానీ లంచ్ టైంలో కానీ ఆ తర్వాత స్పెషల్ ఇంటరాక్షన్ మీటింగ్ కానీ రాహుల్ గాంధీ టీంతో ఉండేది, పిలిచి మాట్లాడేది, డిస్కషన్ చేసేది.
ఓకే. ఈ రాహుల్ గాంధీతో టీంతో ఉండేటివి. ఓకే Okay okay.
మేము ఇంత ఉండి యాత్ర చేసిపోయినా కూడా ఈవినింగ్ అయితే మేము యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ వివి శ్రీనివాస్ గారు కానీ అక్కడ ఉన్న ప్రియాంక గాంధీ దీది వాళ్ళ పర్సనల్ సందీప్ కానీ అక్కడ ఉన్న ఒక సందర్భంలో కేసీ గారు కూడా వచ్చి మా దగ్గర వాలీబాల్ ఆడడానికి ఇంట్రెస్ట్ అది వాలీబాల్ నేషనల్ ప్లేయర్ అని చెప్పుకోవడం జరిగింది.
ఎవరు?
కేసీ వేణుగోపాల్ గారు. మేమందరం Baiju కానీ అంతే సరదాగా మేము అందరం ఆటలు కూడా ఆ టైం ఉంటే ఈవినింగ్ అయితే మాకు ఒక అంటే ఒక వాతావరణం, ఒక ఫ్యామిలీ లాగా అందరు కలిసిపోయి మేము ఆ జర్నీ మొత్తం అట్లా ఫ్యామిలీ లాగా అయినాం.
KC Venugopal. Okay okay. ఆహాహా, ఓకే ఓకే ఓకే.
రాహుల్ గాంధీ గారు కూడా ప్రతి విషయం కూడా అడిగేవారు, ఏం చేస్తారు, ఏం కథ, లైఫ్ హిస్టరీ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ ఫ్యామిలీ గురించి కానీ అన్నీ. అసలు అంత అంటే అంత పెద్ద మనం అంత గొప్ప వ్యక్తి అందరి గురించి అడుగుతున్నంటే ఎంత గొప్ప ఆలోచన పడాడు అసలు.
అవును.
నిజంగా ఒక ఇండియన్ సోక్రటీస్గా అతను ఎంత ఆలోచన అంటే ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశాల ప్రజలకు ఏమైనా చేయాలి అనేది రాహుల్ గాంధీ గారు పూర్తిగా అర్థం చేసుకొని పూర్తిగా ఈ ప్రజల కోసం చేయాలని బాగా తపనతో చెప్పేవాడు. ఈ దేశ ప్రజల గురించి ఆలోచించేవాడు నిరంతరంగా.
ఓకే.
అందులో భాగంగానే కులగణన పైన కూడా ఇప్పుడు మధ్యలో డిస్కషన్ చేసేవాళ్ళం. ఆ రోజులు అప్పుడు కులగణన పైన మేము చెప్పేటోళ్ళం.
అవును అవును అవును.
రాహుల్ గాంధీ పూర్తిగా అవకాశం ఇని
మీది కూడా ఒక బయట ఏదో 10 టీవీలో బయట ఉంది కులగణన మీద అప్పుడే చేస్తాడని.
కులగణన పైన కూడా అప్పుడే డిస్కషన్ జరిగింది.
<clears throat>
అప్పుడు నా కుప్పలరావు సార్ గారు కానీ అజయ్ సింగ్ యాదవ్ కానీ కలిసి చెప్పి డిస్కషన్ చేసి ఈ జాతీయ కులగణన చేయాలని చెప్పేసి లెక్కలతో పాటుగా ఓబీసీ లెక్కలు చెప్పేసి అందులో భాగంగానే రాహుల్ గాంధీ మాట ఇచ్చింది కాబట్టి ఈ రాష్ట్రంలో కూడా కులగణన ఈ revant reddy సీఎం గారు చేయడం జరిగింది. కులగణన కూడా భారత్ జోడో యాత్ర తీసుకున్న నిర్ణయం ప్రకారం కులగణన దేశవ్యాప్తంగా కూడా రేపు వస్తే కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తానని పూర్తి హామీ జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు బీజేపీ దిగొచ్చి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే దాంట్లో కులగణన చేస్తానని చెప్పడం జరిగింది.
అవును. కులగణన చేస్తాను.
అది భారత యాత్రలో రాహుల్ గాంధీ చెప్పడం జరిగింది.
అసలు భారత్ జోడో యాత్ర యొక్క అసలు మెయిన్ మోటో ఏంది అంటే దాంతోని కాంగ్రెస్ పార్టీ ఏం ఆశించింది భారత్ జోడో యాత్రతో?
అసలు జోడో యాత్ర అనేది నఫరత్ అనేది ఉండొద్దు, విద్వేషం. ఇప్పుడు ఒక ఐడియా ఉంటుంది, ముస్సోలిని మనం నాజిజం, ముస్సోలినికి సంబంధించిన, హిట్లర్ సంబంధించిన వీళ్ళ ఇజం ఎట్లా ఉందో ఇక్కడ ఉన్న ఇజం కూడా వీళ్ళ ఒక డిఫరెన్సెస్ ఎక్కువ, డిస్క్రిమినేషన్ ఎక్కువ, నఫరత్, విద్వేషాలు ఇలాంటిది కాకుండా ఈ ప్రజలను ఫస్ట్ ఈ ప్రజలు ఏం ఆశిస్తున్నారు, ఈ ప్రజల ఐక్యత ఏంది, ఈ ప్రజలను అనేది, ఈ ప్రజలు ఏం చేయాలి, ఈ ప్రజలకు ఎలాంటి మనం ఫలాలు దక్కాలి, ఈ ప్రజలకు దక్కాల్సిన వాటంగా దక్కట్లేదు.
ఐక్యంగా ఉంచడం కోసం ఏం చేయాలి,
75 సంవత్సరాల స్వాతంత్రంలో కూడా యాక్చువల్గా అందరం పరిపాలించినా కూడా ఇంకా ఇప్పటికి ఫలాలు దక్కట్లేవు అనేది రాహుల్ గాంధీ లక్ష్యం.
ఓకే, తెలుసుకోవడం అదే మూల కారణం.
ఈ ప్రజలకు ఏమో అవసరం ఉంది, ఈ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నారు అది తెలుసుకోవడం, ఐక్యత కోసం, దేశ ఐక్యత కోసం రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర చేయడం జరిగింది. అంటే విద్వేషాలు రెచ్చగొట్టి చేయడం అనేది నడుస్తున్న సందర్భంలో దేశ ఐక్యత మహిబత్తు, ఒక ప్రేమతో ప్రజలను కలిసి ఒక ప్రేమతో ఆదరిస్తూ చిన్నపిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ మహిళల్ని కానీ అందరినీ వాళ్ళు కంటతడి పెట్టుకుని రాహుల్ గాంధీ చూస్తే కంటతడి పెట్టుకుని ఏడుస్తున్నారు. అంత ఇబ్బందులు బాధలు ఉన్నాయి. ఆ బాధలు తుడిచి రాహుల్ గాంధీ ప్రేమతో అందరిని పలకరిస్తూ ముందుకెళ్తూ నడిచి జోడో యాత్ర ఐక్యత, భారత్ జోడో యాత్ర అనేది దేశ ఐక్యత కోసం చేసిన యాత్ర. అందుకోసమే రాహుల్ గాంధీ గారు ఒక కఠోరమైన యాత్ర జరిగింది. అందులో భాగంగా ఈ యాత్ర అయిపోయినాక నెక్స్ట్ కూడా భారత్ న్యాయ యాత్ర చేసిండు.
న్యాయయాత్ర కూడా చేశారు.
సామాజిక, రాజకీయ, ఆర్థిక సమానత్వం కోసం.
మీరు కూడా అందులో పాల్గొన్నారు?
నేను మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు చేయడం జరిగింది.
ఓకే.
నాకున్న మాక్సిమం అన్ని రాష్ట్రాలు కవర్ జరిగింది, ఒక 4-5 రాష్ట్రాలు తప్ప.
ఓకే. ఓకే.
ఆ న్యాయయాత్ర కూడా అవకాశం వచ్చింది, చేయడం జరిగింది. భారత్ జోడో యాత్రను పాదయాత్ర, ఇది కంప్లీట్గా పాదయాత్ర, కంప్లీట్గా పాదయాత్ర చేసిన కాబట్టి పాదయాత్ర ఇది. న్యాయయాత్ర అంటే జస్ట్ కార్నర్ మీటింగ్స్ మేము విజిట్ చేసుకుంటే విలేజ్లో పోయేది.
ఓకే. ఓకే.
అక్కడ సామాజిక ఆర్థిక అమర హక్కు అనేది అక్కడ సామాజిక న్యాయం హక్కు కోసం అక్కడ ఫైట్ చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
భారత్ జోడో యాత్ర కూడా తలపించే యాత్ర. ఇప్పుడు మొన్న మీనాక్షి నటరాజన్ కూడా ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈ ప్రజలకు అందరిని కలుపుకొని ఈ ప్రజల ఫలాలు అందరికీ దక్కాలి, అందరికి దక్కుతున్నాయా లేవా తెలుసుకొని పూర్తిగా మనం అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి మనం అందరం కూడా అన్ని జిల్లాలుగా, ఉమ్మడి జిల్లాలుగా ఇంటరాక్షన్ చేస్తూ, కాంగ్రెస్ మీటింగ్ పెడుతూ, వాళ్ళతో ఇంటరాక్షన్ చేస్తూ, శ్రమదానం, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ శ్రమదానం చేస్తూ ఇప్పుడు జనహిత యాత్ర కూడా అందులో భాగంగా చేస్తున్నాం.
ఓకే.
జనహిత యాత్ర కూడా ప్రజలకు అందరికి పూర్తిగా సంతోషంగా రిసీవ్ చేసుకుంటారు. మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జనహిత యాత్ర కూడా సక్సెస్ అయింది. ఇప్పటికి దాదాపుగా 6 జిల్లాలు అయిపోయినాయి, ఇంకా మిగతా 4 జిల్లాలు ఉన్నాయి. అది కూడా పూర్తిగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. భారత్ జోడో యాత్ర అనేది ఇది పూర్తిగా అందరికీ కూడా అర్థమైంది. మొన్న బీహార్లో చూశారు మీరు ఓటు చోరీ అని. ఓటు చోరీలో లక్షలాది మంది తరలిచ్చారు. ఓటు చోరీ అంటే ఓటు చోరీ జరుగుతుంది కాబట్టి తెలుస్తుంది.
అవును.
ఒక ఇంటి ఇప్పుడు ఒక ఇంటి పైన, మన ఇంటి పైన మనకు తెలియకుండా ఒక 50 మంది పేర్లు నమోదైతే దానికి అర్థమేముంది అంటే ఈ దేశం ఎటు పోతుంది అంటే యాక్చువల్గా ఓటు చోరీ అనేది మనిషికి ఒకటే ఓటు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన లింగ వర్ణ భేదం కుల మతాలకు అతీతంగా అప్పుడు 18 సంవత్సరాలు నిండిన వయసు ఉన్న వాళ్ళకందరికీ, యువతి యువకులందరికీ ఓటు హక్కు కల్పించడం జరిగింది.
అందరి కోట్లు. ఓటో.
తర్వాత రాజీవ్ గాంధీ వచ్చిన తర్వాత అప్పుడు 21 సంవత్సరాలు ఉండే, రాజీవ్ గాంధీ వచ్చినాక 18 సంవత్సరాలకు మార్చడం జరిగింది. అంటే ఓటు హక్కు అనేది చాలా విలువైంది ఈ భారతదేశంలో ఎన్నుకున్న ద్వారా. ఇప్పుడు ఆ ఓటు హక్కును వీళ్ళు ఓటు చోరీ చేస్తున్నారు. ఆధారాలతో సహా రాహుల్ గాంధీ బయట పెట్టింది. అంటే 6 నెలలు స్టడీ చేసి కర్ణాటకలో ఒక డిస్ట్రిక్ట్ స్టడీ చేసి బయట ఆధారాలతో చూపించింది.
హ్మ్.
అంటే ఓటు చోరీ చేయడం జరిగింది. మొన్నటి మొన్న ఉపరాష్ట్ర ఎలక్షన్స్ జరిగిన దాంట్లో 315 ఓట్లు, అంటే 300 ఓట్లు కాంగ్రెస్ ఇప్పుడు ఇండియా కూటమికి వచ్చినాయి.
హ్మ్.
15 ఓట్లు ఇన్వాలిడ్ వచ్చినాయి.
హ్మ్.
ఆ 15 ఓట్లు ఎవరు ఇన్వాలిడ్? ఇప్పుడున్న ఇండియా కూటమి వాళ్ళవే. వీళ్ళు అంటే వాళ్ళ ఒక్కరి కావు, వీళ్ళ 15 ఓట్లు అయితే అంటే ఏ చిన్న మిస్టేక్ ఉన్నా కూడా తీసిపోవాలనే లక్ష్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అట్లా ఆ రకంగా డిస్క్రిమినేషన్ అన్నట్టు ఆ రకంగా వాళ్ళ ఆలోచన విధానం ఉంది. కాబట్టి రాహుల్ గాంధీ ఎక్కడ పోయినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. రాహుల్ గాంధీ అనే ఈరోజు దేశకు ఖచ్చితంగా ఒక భారత రాజ్యాంగం కాపాడుకోవాలన్నా రాహుల్ గాంధీ అవసరం. ఓపిక ఆయన సమర్థవంగా నిర్మిస్తున్నాడు. ఆయనను ఆ రోజుల్లో కేసు వేసి నీరవ్ మోడీ, లలిత మోడీ అంటే ఇంటి నుంచి కూడా పార్లమెంట్ నుంచి కూడా సభ్యత్వం రద్దు చేసి బయటికి పంపించే ప్రయత్నం, ఇంటిని కూడా కాల్ చేసి అంటే అందరు ప్రతి ఒక్కరు మా గారు అని చెప్పేసి పిలుచుకొని మా ఇల్లు ఉంది, మా ఇంటికి రండి అని చెప్పారు.
అవును. హ్మ్.
ఈ దేశమైనది, ఈ దేశం కోసం వాళ్ళు త్యాగాలు చేసిన కుటుంబం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందిరాగాంధీ 20 సూత్ర పథకం కానీ, గరీబ్ హఠావో కానీ, బ్యాంకుల జాతీయకరణ కానీ ఎంతో గొప్ప సంస్కరణలు చేసింది.
అన్న. హ్మ్. అవును.
అదేవిధంగా నెహ్రూ, పండిట్ నెహ్రూ కూడా పంచవర్ష ప్రణాళిక పెట్టి ఈరోజు కుండుపిన్ నుంచి రాకెట్ వరకు ఆ స్థాయి వరకు చేసినంటే ఎంతో నిర్మించిండు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వ సంస్థలు ఐఐటీలు కానీ, ఐఐఎంలు కానీ, ఎయిమ్స్లు కానీ అన్ని రంగాలు నిర్మించడం జరిగింది.
హ్మ్.
రాజీవ్ గాంధీ మనం చూసాం, 73, 74 అమెండ్మెంట్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గొప్ప టెక్నాలజీ.
హ్మ్.
ఈరోజు సెల్ ఫోన్, ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ అంటే ఈరోజు అంత కొత్త ఆర్థిక విధానం చేసుకొచ్చి రాజీవ్ గాంధీ చేయడం జరిగింది.
హ్మ్.
కాబట్టి ఈరోజు ఈ దేశం ఇంతగానో ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం పూర్తిగా ప్రైవేట్ పరం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇండైరెక్ట్గా రిజర్వేషన్ తీసేయాలని చెప్పకుండా రైల్వేలు, ఎల్ఐసీలు, బ్యాంకింగ్ రంగులు, రోడ్స్ వేస్ అన్ని ప్రైవేట్ పరం చేస్తే ఉద్యోగాలు ఎవరు ఇస్తారు?
అవును. అవును.
మనమే ఎస్సీ ఎస్టీ బీసీలే కదా.
పోయేటంత ఉద్యోగాలు పోయేటి అని ఎస్సీ ఎస్టీ బీసీలకి వెళ్ళాం.
అంటే ఎంత దుర్మార్గం, వాళ్ళ ఆలోచన విధానం ఎట్లా ఉంది, ఆర్ఎస్ఎస్ ఆలోచన విధానం ఎట్లా ఉంది అంటే ఈ రకంగా చేయడం అని చెప్పకుండానే వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
ఎంతో కష్టపడి నిర్మించుకున్న ప్రభుత్వ సంస్థలను నీకు ప్రైవేట్ పరం చేయడం అంటే, ఆదానికి కంప చెప్పడం అంటే ఉన్న మతలబేంది?
హ్మ్.
ఈ దేశం పైన నీకున్న ప్రేమ ఏంది? నిర్మించిన సంస్థలను గొప్పగా ఇంప్రూవ్ చేసి ఇంకా డెవలప్మెంట్ చేసి ఇంకా ప్రత్యేక నిధులు కేటాయించి పెంచాలి శక్తిని తప్ప ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంత ఇబ్బందికరంగా ఉంది.
అన్న. అన్న. ఓకే.
అందుకే మనందరం ఈ భారత రాజ్యాంగం కాపాడుకునే బాధ్యత మన అందరిపైన ఉంది, ప్రతి పౌరునిపైన ఉంది.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా ఈ దేశం మనది, ఈ దేశాన్ని గొప్పగా నిర్మించుకొని ఈ దేశ భవిష్యత్తు రేపు భావితరాలకు మనం ఒక ఆదర్శంగా ఉండి భావితరాలకు మంచి ఫలాలు ఇచ్చి ఈ గొప్ప దేశంగా మనం శక్తిగా ఎదగాలని చెప్పి అందరం కూడా చేయాల్సిన బాధ్యత ఉంది.
హ్మ్. హ్మ్. అన్న.
అందుకే రాహుల్ గాంధీ గారు ఈ కఠోరమైన దీక్షలు, కఠోరమైన ఎంత ఇబ్బందులు ఎంత చేసినా కూడా ఒక ప్రయాణం సాగిస్తారు. మాకు భారతీయ యాత్ర ఆ రోజున అనుభవాలు ఇప్పుడు కూడా మేము అదే రకంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
అన్న. అన్న, ఇప్పుడు ఈ భారత్ యాత్రలో దాదాపుగా 200 మంది జోడో యాత్రలో పాలు పంచుకోవడం జరిగింది. అంటే కాంగ్రెస్లో ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి ఈ యాత్రలో ఇంత కష్టం చేసి, అంటే దాదాపుగా కాశ్మీర్ నుంచి వెళ్ళి కన్యాకుమారి, కన్యాకుమారి నుంచి వెళ్ళి కాశ్మీర్ దాకా పాదయాత్ర చేసినటువంటి వాళ్ళకి ఈ ప్రభుత్వంలో ఏమన్నా వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తుందని అనుకుంటారా మీరు?
ప్రాధాన్యత ఇస్తుంది. యాక్చువల్గా భారత యాత్రలో పాదయాత్ర ఇప్పుడు MP సుధా తమిళనాడు MP కావడం జరిగింది. ఆమె అంటే మాలాగానే భారతీయ యాత్రి కన్నయ్య కుమార్ కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. కన్నయ్య కుమార్ జస్ట్ ఢిల్లీ నుంచి, నార్త్ ఢిల్లీ నుంచి ఆయన కూడా అయింది.
ఢిల్లీ నుంచి నుంచి
ఇప్పుడున్న వర్కింగ్ ప్రెసిడెంట్లు చేయడం జరిగింది, డిసిసి ప్రెసిడెంట్లు చేయడం జరిగింది. పార్టీలు ఎక్కడ వచ్చినా అకామిడేషన్ ఇస్తుంది. ఇక్కడ కూడా భారత్ యాత్రిగా అన్న ఆదివాసీ
మొత్తం ఎంతమంది ఉన్నారు తెలంగాణ నుంచి?
తెలంగాణ నుంచి యాక్చువల్గా 6 మంది ఉన్నాం. ప్రజెంట్ అయితే 5 మందిగా మేము కొనసాగుతున్నాం.
ఎవరికన్నా పదవులు వచ్చాయి ఇందులో?
ఇప్పుడు యాక్చువల్గా బెల్లయ్య నాయక్ గారికి అన్నగారికి వచ్చింది, అన్న ట్రైనింగ్ వచ్చింది. ఆదివాసి కూడా కోట్నాక్ తిరుపతి అని మిత్రుడు, అతను కూడా వచ్చింది. అతను ఆయనకు చైర్మన్ వచ్చింది, ఇద్దరికి చైర్మన్ రావడం జరిగింది.
ఆయనకేమొచ్చింది? చైర్మన్. ఓకే.
ఇంకా నెక్స్ట్ వచ్చే అవకాశాలు కూడా ఉండొచ్చు, ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. అంటే పార్టీ ఆ టైం బట్టి, సిచ్యువేషన్ బట్టి పార్టీ కూడా అవకాశం ఇస్తుంది.
ఓకే.
యాక్చువల్లీ తెలంగాణ ప్రభుత్వం రావడానికి మెయిన్ కారణం భారత్ జోడో యాత్రనే. తెలంగాణ ప్రభుత్వం రావడం ప్రధాన గంట పదంగా చెప్తుంటే 10 సంవత్సరాల వ్యతిరేకత ఎంత ఉందో రాహుల్ గాంధీ వచ్చి ఈడ ప్రత్యక్షంగా చూసి రావడం వల్ల ప్రజలకు ఒక నమ్మకం వచ్చింది కాంగ్రెస్ పైన. కాంగ్రెస్ పైన ఒక నమ్మకం వచ్చింది. రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా దేశ ప్రధాని కావాల్సిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా అందులో భాగంగా భారత్ జోడో యాత్ర ఈ యొక్క బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ కావడం జరిగింది. ప్రజలు కూడా కాంగ్రెస్ పైన ఒక నమ్మకం, బలమైన నమ్మకం, ఆసక్తిని తెలంగాణ కూడా ప్రభుత్వం రావడం జరిగింది.
భారత్ జోడో యాత్రకు సంబంధించి ఏదైతే మోటో అనుకున్నారో మీరు, దానివల్ల ఏం ప్రయోజనం జరిగింది అనుకుంటారు భారతదేశంలో?
అసలు యాక్చువల్గా మొన్న ప్రభుత్వం ఓటు చోరీ కాకపోతే యాక్చువల్గా ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పడేది. మెయిన్ యాక్చువల్గా ఆ ప్రజాదరణ, ఆ ఉన్న ప్రజల ఆదరణ చూస్తే నేను యాక్చువల్గా అమేథీ రాయబేరి కూడా ఎలక్షన్ల క్యాంపెయినింగ్ పోవడం జరిగింది.
అవును.
నార్త్ ఢిల్లీ కూడా ప్రజలు ఉత్సాహంగా రెడీగా ఓటు వేయడానికి రెడీగా కాంగ్రెస్ పార్టీ అక్కడ పంజా అంటారు, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు పంజా అంటారు. యాక్చువల్గా యూపీలో అఖిలేష్ యాదవ్ ఇద్దరు సైకిల్ ఇద్దరు పొత్తుగా ఉంది. యాక్చువల్గా మెజార్టీ స్థానాలు జరిగింది. మన తమిళనాడు కూడా మెజార్టీకి వచ్చింది. అయితే ఈ మిగతా ప్లేస్లో ఉన్నది కదా, వాళ్ళకు ఉన్న అనుకూల ప్లేస్లో మొత్తం పూర్తిగా ఇప్పుడు మనకు గవర్నమెంట్ పెట్టుకుని 8 స్థానాలు వచ్చినాయి. అంటే వాళ్ళు ఓటు చోరీ చేసిండ్రు. అసలు వంశీచంద్ రెడ్డి గెలిచేవాడు మమ్నారు, అట్లా 4-5 మల్కాజ్గిరి గెలిచేది, చేవెళ్ళ గెలిచేది. ఇట్లా ఈ అవకాశం ఉన్న సీట్లు పోయినంటే ఎక్కువ మంది ఓటర్స్ యాడ్ కావడం వల్ల పోవడం జరిగింది. ఇక్కడ ఖచ్చితంగా అసలు 15 సీట్లు ఖచ్చితంగా వస్తాయని మాకు నమ్మకం ఉండే. 15 కంపల్సరీ వస్తుంది, ఒకటి ఎంఐఎం వస్తుంది, ఒకటి ఏదో పోతే అనుకున్నాం మేము. అట్లా ఈడ కూడా వాళ్ళు మ్యానిపులేట్ చేసిండ్రు. అంటే అత్యధికంగా ఓటు చోరీ అంటే వాళ్ళు పాల్పడడం వల్ల మేము నష్టపోయినాం.
ఓకే.
ప్రజాదరణ మేము చూసిన దానికైతే యాత్రలో అసలు దౌసాలో అయితే రాజస్థాన్లో సచిన్ పైలట్ ఆ జిల్లాలో 5 లక్షల మంది వచ్చిండ్రు.
బా ఆ!
అసలు మా యాత్రికులకు పోనీకి కూడా స్థలం లేదు.
ఆ!
ఘన స్వాగతం పలికేది ప్రతి దగ్గర మాకైతే చాలా ఘన స్వాగతం, మాకు పోనీ కూడా ప్లేస్ లేదు. 5 లక్షల మంది యాత్రలనే సభలో వచ్చిన మీటింగ్ 10 లక్షల పైగా వచ్చిన మీటింగ్లో సభలకు యాత్రలనే అంతమంది రావడం జరిగింది.
హ్మ్. ఇట్లనే పైన వేరే. అవును. హ్మ్.
అంటే లక్షలాది మంది తరలి వస్తున్నప్పుడు అది పరిస్థితి ఏమవుతున్నది అంటే అసలు చోరీ ఉంది.
హ్మ్.
ప్రజెంట్ ఓటు చోరీ చేసినాక ఇప్పుడు మనం ఎలక్ట్రల్ పాలిటిక్స్ మనకు చూస్తాం కదా, మనం ఎలక్షన్ ద్వారా మనకు ఎన్నుకునేది ఓటు ద్వారానే, ఓటు వేసే అది ఈవీఎంలో మనం మేనేజ్ చేసేట చేస్తే ఇప్పుడు ఉన్న ప్రజా వ్యతిరేకత అంత పెద్ద వ్యతిరేకత వస్తే రాహుల్ గాంధీ చూడనికి వచ్చి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డప్పుడు ఆ వ్యతిరేకత మళ్ళీ వీళ్ళు ఓటు చోరీ చేసి ప్రభుత్వం రాంది.
హ్మ్. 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 సో హ్మ్.
అది ఇప్పుడు యాక్చువల్గా చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ చెప్తే ప్రభుత్వం లేదు.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వం సపోర్టింగ్ వాళ్ళ వాళ్ళు వచ్చింది యాక్చువల్గా అన్ని.
అవును. అవును. వాళ్ళు
అది యాక్చువల్గా ఇప్పుడు 300 ఓట్లు వచ్చినాయంటే ఇండియా కూటమికి ఎంత గొప్ప అనేది మనకు తెలుస్తుంది. ఆ ఓటు చోరీ అనేది లేకపోతే అది ఉంటుంది ఖచ్చితంగా.
అవును.
రేపు భవిష్యత్తులో ఎవరెన్ని చేసినా కూడా 400 స్థానాలు వస్తాయి ఇండియా కూటమికి, 400 స్థానాలు వస్తాయి రేపు వచ్చే ఎలక్షన్స్లో.
అవును.
ఖచ్చితంగా రాహుల్ గాంధీ ఈ దేశ ప్రజలకు ఖచ్చితంగా అవసరం ఉంది. ఈ దేశ రాజ్యాంగాన్ని కాపాడుకున్న బాధ్యత ఉంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్న బాధ్యత ఉంది, దేశాన్ని కాపాడుకున్న బాధ్యత ఉంది. కాబట్టి ఖచ్చితంగా బ్రహ్మాండంగా నెక్స్ట్ టైం కూడా అధికారం కోసం మేము పనిచేయట్లేదు, ఈ దేశ ప్రజల కోసం 96% పైగా ప్రజల కోసం మనం అవసరం ఉంది.
అవసరం.
వనరులు ధ్వంసం అవుతున్నాయి, క్రోనీ క్యాపిటలిజం విపరీతంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మొత్తం ప్రైవేట్ పరం అవుతున్నాయి, అంటే ధ్వంసం మొత్తం అవుతున్నాయి. దాన్ని కాపాడుకుని మన దేశాన్ని మనం కాపాడుకునే బాధ్యత ఖచ్చితంగా మార్పు ఉండాలి. ఇది కంటిన్యూగా ఉండి ఇదేదో అధ్యక్ష తరహా పాలన కాదు, పార్లమెంటరీ వ్యవస్థ మనకు కాబట్టి పార్లమెంటరీ కాపాడుకునే వరకు బాధ్యత ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీనికి పూర్తిగా నాయకత్వం రాహుల్ గాంధీ వహిస్తున్నారు. భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ ఖచ్చితంగా అవుతారని పూర్తిగా విశ్వాసంతో అందరూ కూడా ప్రజలు నమ్ముతున్నారు. అందులో భాగంగా అందరూ కూడా ఖచ్చితంగా అవకాశం రేపు ఉండి ఈ దేశాన్ని కాపాడిన బాధ్యత అందరిపైన ఉంది.
భారత్ జోడో యాత్ర 3 సంవత్సరాలైన సందర్భంగా మన స్టూడియోలో భారత్ జోడో యాత్రి డా.కేతూరి వెంకటేష్ గారు తన అనుభవాలను చాలా చక్కగా వివరించారు. తన భవిష్యత్తు చాలా ఉజ్వలంగా ఉండాలని కోరుకుంటూ thank you అన్న. Thank you.
నమస్కారం, thank you అన్న.